హలో అండి, ఇక బొబ్బర గింజలు కొనుకొచ్చుకున్నాం. బొబ్బర గింజలు బీరకాయలు ఎప్పుడన్నా వండినరా? వీడియో మొత్తం చూడండి, ఎట్లా వండాలో చెప్తా. చాలా టేస్ట్ ఉంటుంది ఇవి వండుక వండుకుంటే. పావు కిలో బొబ్బర గింజలు, చిన్న ఉల్లిగడ్డ కోసుకున్న, ఒక బీరకాయ, ఒకటే బీరకాయ,
ఇది మంచిగా నీట్గా కొత్తదే పెట్టినా కానీ
పావు కిలో బీరకాయ ఒకటి,
పెట్టినట్టు ఉన్నది. అది తిరిగిపోయింది, తిరుగుటానికి వస్తలేదు.
పొట్టు గీకి ముక్కలు కోసుకున్న, ఉల్లిగడ్డ తాలింపుకేసిన, ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్కి వచ్చినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బొబ్బర గింజలు పోసుకుందాం. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఎందుకంటే పచ్చి గింజలు కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు రెండు టమాటాలు కోసి వేసుకుందాం. కొంచెం పసుపు, ఒక చెంచాడంత కారం, కొంచెం ఉప్పు. ఇప్పుడు వెంటనే టమాటా వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని మూత పెట్టి కలుపుకుంటూ ఉండాలి తాపుకొకసారి. ఇప్పుడు కొన్ని ఉడకడానికి, గింజలు ఉడకడానికి కొన్ని వాటర్ పోసిన దగ్గరకు వచ్చేదాకా ఉడకనియ్యాలి. మూత పెట్టుకుందాం. మొత్తం దగ్గరికి అయితే వచ్చింది.
పచ్చి గింజలు తింటే చాలా బలం అండి. ఎవరైనా తిన్న పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మనకు ఎట్లా దొరుకుతాయి పచ్చి గింజలు? ఏదో ఏటి సీజన్ అప్పుడు అవే వస్తాయి కదా. ఇప్పుడు మార్కెట్లోనైతే చాలా అమ్ముతాండ్రు మాకైతే ఇక్కడ. బొబ్బరికాయలు అంటారు వీటిని. గింజలు అయితే చాలా పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి. ఉట్టి గింజలు వండితే బాగుండదని నేనైతే బీరకాయ వేసి వండుతాను. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుందాం. కొత్తిమీర చల్లుకున్న బీరకాయ బబ్బర గింజల కూర రెడీ అండి. బాయ్ అండి. వీలైతే ఏమైనా దొరికితే తెచ్చి ట్రై చేయండి. అవి ఎట్లా వండాలో వండే విధానం అయితే పెట్టిన. బాయ్.